నంద్యాలలోని రామ్నాథ్ థియేటర్ వద్ద గురువారం రాత్రి ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ టూ సినిమా గురువారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రీమియర్ షో విడుదల కావాల్సి ఉండగా నిలిచిపోవటంతో అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ టూ సినిమా అనివార్య కారణాల వల్ల రిలీజ్ కాకపోవటంతో రామ్నాథ్ టాకీస్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకున్నది. బాలకృష్ణ అభిమానులు థియేటర్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు జోక్యం చేసుకున్నప్పటికీ పరిస్థితి అదుపులోకి రాలేదు. దీంతో ఆందోళనకారులను పోలీసులు చెదరగొట్టారు. ప్రీమియర్ షో ఆరు వందల రూపాయలు పెట్టి టికెట్ కొని అభిమాన హీరో సినిమా చూడటానికి వస్తే రద్దు కావటంతో తీవ్ర నిరాశ, అసహనం వ్యక్తం చేశారు. నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ టూ తాండవం ప్రీమియర్స్ షో రద్దయిన నేపథ్యంలో నందమూరి అభిమానులు నిరాశకు గురయ్యారు. ఇప్పటికే డీలక్స్ టికెట్లు ఆరు వందల రూపాయలు, సెకండ్ క్లాస్ నాలుగు వందల రూపాయలు వెచ్చించి టికెట్లు కొనుగోలు చేసిన అభిమానులకు నిరాశ ఎదురైంది. ప్రీమియర్ షో నిలిచిన నేపథ్యంలో ఉదయం నుంచి థియేటర్ల వద్ద కటౌట్లు, బ్యానర్లు, డెకరేషన్ ఏర్పాట్లు చేసిన అభిమానులకు నిరుత్సాహం ఎదురైంది. అదేవిధంగా బాలకృష్ణ సినిమా వాయిదా పడటంతో ఆళ్లగడ్డ పట్టణంలోని రామలక్ష్మి ప్రతాప్ థియేటర్ల వద్ద అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సినిమా థియేటర్ యజమానులపై ఘర్షణకు దిగారు. దీంతో పట్టణ సీఐ యుగంధర్ బాబు స్పందించి టికెట్లు తీసుకున్న వారికి డబ్బులు తిరిగి ఇప్పించటంతో గొడవ సద్దుమణిగింది.
ప్రతాప్ థియేటర్ సంబంధం లేదా ఆడికే పోయి అడగాలంట. ఈ హాల్లో తీసుకునే వాళ్ళు మాత్రమే టికెట్లను డబ్బులు వెనక్కి తీసుకోండి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.